Jai Govindha. ఒక మహారాజు దగ్గర ఆస్థాన పురోహితుడు ఉండేవాడు. అతడు నిరంతరం కూడా రాజుని పొగుడుతూ, రాజా మీరు ఎంత గొప్పవాళ్ళు, మీరు ఎంత ధైర్య సాహసాలు కలవాళ్ళు, మీరు లేకపోతే ఈ రాజ్యానికి కానీ ఈ ప్రజలకు కానీ దిక్కెవరు అని నిరంతరం కూడా ప్రస్తుతిస్తూ పొగుడుతూ ఉంటాడు. అదే ఊర్లో ఒక దేవాలయంలో ఒక పురోహితుడు నిరంతరం కూడా భగవంతుడిని ప్రస్తుతిస్తూ ఉంటాడు. భగవంతుడా, నువ్వు కరుణామయుడివి, నువ్వు లేకపోతే ఈ ప్రజలందరూ ఎలా బతుకుతారు, నీ ఆధారం వల్లనే కదా ఈ సృష్టి మొత్తం నడుస్తూ ఉంది అని భగవంతుని కీర్తిస్తూ ఉంటాడు. ఒకసారి రాజు ఈ ఆస్థానంలో ఉన్న పురోహితుడికి, దేవుణ్ణి కొలుస్తున్న పురోహితుడికి ఇద్దరికి కలిసి పొగడ్తలు పెట్టే పోటీ పెడతారు. ఇద్దరు కూడా పొగడ్తలు పొగుడుతూ ఉంటారు. రాజు కోసం పొగిడేవాడు రాజు కోసం కీర్తిస్తూ ఉంటాడు. అతడు మాత్రం దేవుడి మీదే కీర్తిస్తూ దేవుడినే పొగుడుతూ, దేవుడు సర్వాంతర్యామి, అతను చేయని పనేమీ ఉండదు, అతడు ఎలాంటి కార్యాన్నైనా చేస్తాడు అని కీర్తిస్తూ ఉంటాడు. సరే అని రాజు ఇద్దరికి కానుకలు ఇస్తాడు. రాజును పొగిడేవాడికి ఒక గుమ్మడికాయలో మూడికని తీసి దాంట్లో కొన్ని వజ్రాలను పెట్టి ఆ మూడికని క్లోజ్ చేసి ఈ పురోహితుడికి దానంగా ఇస్తాడు. అతనికి వచ్చి కొన్ని సామాన్లన్నీ దానంగా ఇస్తాడు. సరే అని ఇద్దరు వెళ్ళిపోతారు. రాజు ఆస్థానంలో ఉన్న పురోహితుడు ఈ గుమ్మడికాయ నేనేం చేస్తానని అదేం చేస్తాడు, ఒకడికి అమ్మేస్తాడు. ఆ అమ్మిన వాడు కొనుక్కొని అలా వెళ్తూ ఈ దేవుడు గుడి దగ్గర ఉన్న పురోహితుడిని చూసి, అయ్యా మీరు ఇది వండుకొని తినండి అని చెప్పి సమర్పణ భావంతో భగవంతునికి అర్పించుకున్నట్లు అతనికి ఇస్తాడు. అతడు తీసుకెళ్తాడు ఇంటికి. చూసినప్పుడు వజ్రాలు, మహదానందం పొందుతాడు. ఈ రాజు ఆస్థానంలో ఉన్న పురోహితుడికి అడుగుతారు, ఆ గుమ్మడికాయని తిన్నారా అని అడిగితే, తిన్నానండి అని చెప్తాడు. ఎందుకంటే రాజు అది తినలేదు అంటే ఏదైనా శిక్ష విధిస్తాడేమో అని తిన్నాను అంటాడు. కానీ రాజుకి ఇదేంటి ఈ గుమ్మడికాయ విషయాన్ని ఆనందాన్ని వ్యక్తం చేయట్లేదే అని అనుకుంటాడు. ఈలోగా ఆ దేవుణ్ణి కొలుస్తున్న పురోహితుడు పరుగు పరుగును వచ్చి, రాజా నేను చెప్పాను కదా, భగవంతుడికి ఏది సాధ్యం కాదు, ఎలాంటి పనులైనా చేయగలడు, అతడు ఎవరికి ఏది ఇవ్వాలనుకుంటే అతను ఇచ్చే శక్తి సామర్థ్యాలు భగవంతుడికి ఉంటాయి అని చెప్తాడు. నిన్న నాకు ఒక అతను గుమ్మడికాయ ఇచ్చారు, దాని నిండా వజ్రాలే ఉన్నాయి రాజా, అదే భగవంతుని గొప్పతనం అనగానే రాజు అలా నిర్ఘాంతపోతాడు. చూసారా, మనం భగవంతుని కొలుచుకుంటే ఈ మధ్యలో వచ్చిన రాజులు, ఈ గొప్ప ధనవంతులు, భాగ్యవంతులు వీళ్ళందరూ ఇస్తున్నారు అంటే ఎవరు కరుణ వాళ్ళు ఇస్తారు? ఆ భగవంతుడు ఇవ్వాలి అని సంకల్పించుకుంటేనే ఎవరికైనా అవి దక్కుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కీర్తించుకున్నా, స్మరించుకున్నా, పొగిడినా, ఏది చేసినా భగవంతుడి కోసమే చెయ్యాలి. సర్వ సమర్పణ భావం భగవంతుడి మీదే పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా ఆదుకుంటాడని మరెన్నో కథలను తెలుసుకుందామా మరి. Jai Govindha.